ఓం నమ శివాయ. మనకు రాగి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు ఇలాంటి రకరకాల చెట్లు చూస్తూ ఉంటాం. ముఖ్యంగా రాగి చెట్టు, వేప చెట్టు, మేడి చెట్టు. అలాగే ఈ రాగి చెట్టు మరి ఎక్కువగా గుడిలోనే చూస్తూ ఉంటాం, బయట తక్కువ చూస్తాం. అసలు గుడిలో ఎందుకు రాగి చెట్టు మొలుస్తుంది, గుడిలో రాగి చెట్టు ఎందుకు ఉంటుంది, మా బయట ఆవరణలో ఎందుకు ఉంటుంది, దాని గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనకి ఎక్కడ పోయినా కానీ మనం గుడిలో ఎక్కువ శాతం రాగి చెట్లు చూస్తూ ఉంటాం. మరి నవగ్రహాల దగ్గర కానీ, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ, మరియు ఆంజనేయ స్వామి గుడిలో కానీ, ఎక్కడ అంటే ఇది అది కాదు, ప్రతి దేవాలయంలో రాగి చెట్టు చూస్తాం. రాగి చెట్టు, వేప చెట్టు రెండు కూడా కలిసి ఉంటాయి. మీరు ఒకటి గమనించాలి, రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటే దైవ స్వరూపం అని భావించాలి. అంటే సాక్షాత్ విష్ణు రూపము, లక్ష్మీ రూపం అంటారు. అందుకే దేవాలయంలో దైవ రూపం ఉంటుంది. కాబట్టి ఈ రాగి చెట్టు దైవాలయంలోనే ఎక్కువ పోలుస్తూ ఉంటుంది. కాబట్టి దీనిని బోధి అంటారు. విష్ణు స్వరూపం, వటవృక్షము, లక్ష్మీ స్వరూపం, విష్ణు స్వరూపం అంటే సాక్షాత్ విష్ణు అందులో కొలువు ఉన్నాడు లెక్క. కాబట్టి ఆ రాగి చెట్టు గుడిలోనే మొలిస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఎక్కడా అక్కడ వెలిస్తే మంచి ఫలితాలు. అలాగే రాగి చెట్టు ఒకటి కానీ, రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి కానీ మన ఇంటి ఆవరణలు ఎక్కడ మొలిసినా కానీ కంపల్సరీ దుష్ప్రభావాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఉండదు. కాబట్టి ఆ రాగి చెట్టు అనేది మన ఇంటి ఆవరణలో కానీ, మన వీధిలో కానీ, మన ఇంటి పక్కన కానీ అస్సలు కూడా రాగి చెట్టు మొలవదు.
మాట్లాడండి. ట్రాఫిక్ అయిపోతాం.
కొంతమంది ఈ కాలంలో అయితే ఇంట్లో మీదనే మొలుస్తున్నాయి రాగి చెట్లు. అది మొలవడం చాలా దుష్ఫలానికి మనకు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి గుడిలో ప్రత్యేకంగా రాగి చెట్టు ఉండడం గల కారణం ఏమిటంటే సాక్షాత్ విష్ణు రూపము, లక్ష్మీ రూపం అని అక్కడ దైవ రూపం అని చెప్తా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈ రావి చెట్టుని దగ్గరికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. రావి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు ఇవి 5 రకాలు కూడా చెట్లు మొలవడం కూడా చూస్తూ ఉంటాం. ఎక్కువ శాతం అయితే రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి మొలుస్తూ ఉంటాయి. అంటే ఒక జంట లాగా మొలుస్తూ ఉంటాయి. అంటే విష్ణు లక్ష్మీ స్వరూపం అని చెప్తారు. కాబట్టి చాలామంది ఈ రాగి చెట్టు పూజ చేయడం వల్ల మనలో ఉన్నటువంటి ఆరోగ్యం అంటే రోగకారకం ఉంటే తొలగిపోతుంది. అంటే మనం ఆరోగ్యంగా లేనప్పుడు కూడా ఈ రాగి చెట్టును పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే కుజదోషం ఉన్నాళ్ళు అంటే వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు అన్న వాళ్ళు కూడా ఈ రాగి చెట్టుకి నింత నీళ్లు పోసి పసుపు కుంకుమ పూలు పెట్టి 9 ప్రదక్షిణలు చేస్తూ దారాన్ని ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క దారం చుడుతూ మన కోరిక కోరుకొని అలా ఆ దారిని తెంపకుండా 9 ప్రదక్షిణ చేస్తూ ఆ రాగి చెట్టుకు ఇలా దారం చుడుతూ ఉంటే మనకు ఆ యొక్క విష్ణు లక్ష్మి స్వరూపం ఉండి దైవం యొక్క అనుగ్రహం కలిగి ఆ దోషం తొలగిపోయి మనకు తొందర కూడా వివాహం కానీ సంతానం కానీ రోగం ఉంటే అనారోగ్యం ఉన్నటువంటి బాధ కానీ తొలగిపోతూ ఉంటుందని చెప్పచ్చు. కాబట్టి ఈ రాగి చెట్టు ఎక్కువగా గుళ్ళలోనే ఉంటుంది. మనకి ఎక్కడ పడితే అక్కడ కనబడేది. అంటే అక్కడ కనబడిందంటే అక్కడ దుష్ఫలితాలు ఉన్నట్టే లెక్క, అంటే దైవం కాదు అక్కడ. అక్కడ భూత ప్రేత పిశాచాలు లాంటి దుష్ఫలితాలు ఉంటే మనకు అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనారోగ్య ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇంకోటి చూడండి, పెద్దగా అయినాక రాగి చెట్టును కొట్టాలంటే కొట్టలేవు, అది ఊర్లో ఉన్నా సరే. ఎందుకు కొట్టలేవు అంటే అది గుళ్ళో కొట్టినావు అనుకో, ఆ దైవ స్వరూపం, ఆ కొట్టిన మనిషి పడడం కానీ చెట్టు మీదకేం పడడం కానీ సర్పం రావడం కానీ ఇలా వస్తూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుని చెట్టు కొడితే ఏమైతే మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ రాగు చెట్టు వేప చెట్టు అనేది మనం ఎక్కువగా గుళ్ళోనే చూస్తూ ఉంటాం. అంటే దేవుని స్వరూపం, అంటే దైవుడు అలా ఉన్నాడని, ఒట్టి చెట్టే కదా కొట్టేస్తా కదా అని కాదు. అందుకే అందరూ కూడా ప్రతి ఒక్కరు దారాలు చుడుతూ ఉంటారు. ఎందుకంటే విష్ణు లక్ష్మి కలిసి ఉన్నటువంటి చెట్టుని పూజ చేస్తే మనం కూడా లక్ష్మీ స్వరూపమై విష్ణు స్వరూపమై అందరం కూడా సుఖంగా చేస్తాం. అంటే మనకు కూడా వివాహం తొందరగా అవుతుందని ఈ రాగి చెట్టుని వేప చెట్టుని పూజడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాగి చెట్టే కదా అని భావన కలగకుండా ఇలాంటి చెట్టుని ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు శని ఉన్నా కానీ, కుజదోషం ఉన్నటువంటి కానీ, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కానీ, ఎలాంటి ఇబ్బందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రాగి చెట్టుకి 9 ప్రదక్షిణలు చేస్తూ 9 ప్రదక్షిణతో పాటు దారాలు చుడుతూ ఆ దారాన్ని తెంపకుండా అక్కడనే పెట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది దారాలు కానీ, కంకణ దారాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ ఎక్కడ పడే తెలకుండా రాగి చెట్టు కాడ పడేస్తూ ఉంటారు. ఎందుకంటే సాక్షాత్ భగవంతునికి చెందినదని భావనగా ముడిలు కడతా ఉంటారు. కొంతమంది అయితే కొబ్బరికాయ తీసుకొని స్వామివారి కోరుకొని అక్కడ కడతా ఉంటారు. ఎందుకు కడతారు అంటే పవిత్రమైనటువంటి చెట్టు కాబట్టి కడతా ఉంటారు. అంటే దేవుడా మా కోరికలు నెరవేరాలి, మేము ఎంత కష్టంతో ఉన్నటువంటి ఆ యొక్క బాధ మా యొక్క బాధ తొలగిపోయి మాకు కోరిక నెరవేరాలని చెప్పి అలా ఈ రాగి చెట్టుకి కొబ్బరికాయలు కట్టి వాళ్ళు ఒక పొద్దులు మన చేస్తూ ఉంటారు. అలా రాగి చెట్టుకు మంగళవారం పూజిస్తే చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగినట్టు, విష్ణు లక్ష్మీ సరస్వతి యొక్క కలిగినట్టు, అలాగే తులసి దళాన్ని ఎలాంటి ఇలా పూజ చేస్తామో అలా రాగి చెట్టు కూడా. అందుకే దైవ భాగంలో ఎక్కువ చూస్తాం. అందుకే రాగి చెట్టు చిన్నగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. ఎందుకు అంత విశాలంగా ఉంటుంది? దైవం ఎంత దాకుంటే అంత మంచిది మనకి.
కాబట్టి ఈ రాగి చెట్టులు అందుకే దేవాలయంలో ఎక్కువ చూస్తున్నాం. అంటే ఇంటి పక్కన కానీ ఊరి పక్కన కానీ మనం ఇంట్లో మెలవడం కానీ ఇలా ఉంటే తొందరగా చిన్నగా ఉన్నప్పుడే ఆ రాగి చెట్టును తీసేయడం చాలా మంచిది. నాకు మొన్న కూడా ఒక మన భక్తుడు ఫోన్ చేసి ఇట్లా రాగి చెట్టు మెలుస్తుందని చెప్పడం వల్ల అతను అలా కొన్ని రోజులు చెప్పినా కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు ఉంచడం వల్ల ఎంతంత పెరుగుతూ అంతంత అశుభ ఫలితాలు కలుగుతుంది. అంటే భగవంతుడు ఉన్న స్థానంలో అంటే అక్కడ మొలవద్దని నేను అంటలేదు, కానీ ఆ స్థానంలో మనం ఏదంటే మల విసర్జన జరుగుతుంది, అంటే అక్కడ మనం చెడు పదార్థాలు చేస్తున్నాం కాబట్టి దైవము మనకు ఆపద చూస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రాగి చెట్టులు మన గుడిలోనే ఎక్కువగా ఉండి ఇలా రాగి చెట్టుకి ఇలా ప్రదక్షిణలు కానీ దారాలు చుట్టడం కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తూ ఉంటారు. దానివల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనం ఈ రాగి చెట్టుని పూజించడం జరుగుతుంది. అంటే రాగి చెట్టు అంటే ఒట్టి చెట్టు కాదు, లక్ష్మీ స్వరూపము, దైవ బలం అన్నట్టు, అంటే ఆకర్షితము, భగవంతుని యొక్క సన్నిధిలో ఉన్నట్టుగా మనము ఆ రాగి చెట్టుకు తల వంచి మొక్కితే మన భగవంతుని యొక్క పాదాలకు నమస్కారం చేసుకున్నటువంటి భావన కూడా ఉంటుంది. ఓం నమః శివాయ.